హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ నెల పెన్షన్లు అనగా ఆసరా పెన్షన్లు అయితే మార్పులు అయితే ఉండబోతున్నాయి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే అందించిందనమాట. దాంతోపాటు మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే తీసుకున్నారు. సో తెలంగాణలో ఇవన్నీ కూడా అందరికి కూడా వర్తిస్తాయి, తప్పనిసరిగా ఇవన్నీ కూడా పాటించాలి, సర్టిఫికేట్లు కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పారనమాట. ముందుకొచ్చారు. ఎప్పటి నుంచి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. కానీ ప్రభుత్వం ఆల్రెడీ తొమ్మిది నెలల నుంచి పది నెలల దగ్గరికి వస్తుంది. ఇంకా ప్రభుత్వం అయితే మనకు ఆసరా పెన్షన్లు ప్రభుత్వం అయితే అందించలేదు. మరి ఎప్పటి నుంచి అందిస్తుంది ఏంటి, దీనికి సంబంధించినటువంటి మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్రాలకు సంబంధించిన అప్డేట్ అన్ని కూడా తెలియజేస్తూ ఉంటానండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి, కొంత సపోర్ట్ చేయండి. అదేవిధంగా మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ప్రభుత్వం ఆల్రెడీ ఎన్నికల హామీలో భాగంగా ఒంటరి మహిళలకు, వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు అందిస్తామని, అదేవిధంగా ఏదైతే వికలాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందజేస్తామని చెప్పింది. కానీ ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు చేయూత పెన్షన్ల కింద అయితే ప్రభుత్వం మార్చి ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఇవ్వలేదు. సో ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే దీనిపైన వ్యతిరేకత ఉంది. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం మంత్రి సీతక్క అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. గతంలో మేము ఆల్రెడీ చెప్పాము పెంచిన పెన్షన్లు అదేవిధంగా ఇస్తామని కొత్త పెన్షన్లు కూడా. దీనికి సంబంధించి ఇప్పటికే తాజాగా ఆ మూడు లక్షల వరకు అయితే ఉన్నారట. సో వీళ్ళందరూ కూడా ముందుగానే ఆసరా పెన్షన్ పెంచిన ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఇక గత నెల అంటే ఎట్లో అట్లా చెప్పాం కానీ ఇవ్వలేదు, ఈ నెల అయినా ఇస్తామని చెప్పేసి అంటున్నారట, వార్తలు అయితే వస్తున్నాయండి. సో ఇదే జరిగితే మనకు పెంచిన పెన్షన్లకు సంబంధించి ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్నాయో అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికైతే ప్రభుత్వం డబుల్ పెన్షన్ తీసుకున్న వారిని తొలగిస్తుంది. కొన్ని కీలక అప్డేట్ మార్పులు చేర్పులు చేశారనమాట. సో ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తే చాలా మంది సంఖ్య తగ్గుతారు. తర్వాత ప్రభుత్వం అయితే ముందుకు వచ్చి దీనికి సంబంధించి ఇప్పటికే పదిహేను వందల కోట్ల రూపాయలు అయితే మరి అప్పు అయితే తీసుకుంది. ప్రభుత్వ ఖజానాలో డబ్బు లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా ఈ పథకానికి మళ్లించి ఇవ్వాలని నెల భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం ఎంత మొత్తం ఇస్తారు ఏందనేది స్పష్టత లేదు. అయినప్పటికీ సోషల్ మీడియా అప్డేట్ ప్రకారం మనకైతే కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. తెలంగాణలో ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఏ తారీఖు నుంచి అందిస్తారు ఏందని చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై రెండు నుంచి దాదాపు ఈ నెల చివరాఖరు నుంచి ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది. ఎంత ఇస్తున్నారు ఏందనేది, ఎంతమందికి ఇవ్వబోతున్నారు, ఎంతమందికి రావు అని చెప్పేసి మనకు అతి త్వరలో అంటే రెండు మూడు రోజులు ఒక అప్డేట్ అయితే అందించనున్నారు. తెలంగాణలో ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈ నెల ఆల్రెడీ నిన్ననే మనకు రైతు భరోసా సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే అందించారనమాట. ఈసారి పెట్టుబడి సాయం అయితే ఈ నెలలోనే అందిస్తామని చెప్పారు. సో ఈ పథకం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు రైతు ఆసరా పెన్షన్లు కాబట్టి పంట వేసిన వారికి మాత్రమే ఇస్తామంటున్నారు. దాంతోపాటు ఈ నెల పదిహేడు తారీఖున కూడా అందరూ కూడా సిద్ధంగా ఉండండి. మీకు ఏదైనా పథకం అందకపోయినా కూడా తగిన డాక్యుమెంట్లతో వెళ్ళి ప్రజాభవన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో.